ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో IED బాంబు పేలి ఓ జవాన్ మృతి చెందగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. ఇవాళ ఉదయం డిఆర్జీ బృందం కూంబింగ్ చేస్తున్న క్రమంలో IED పేలి దినేష్ నాగ్ అనే జవాన్ అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన ముగ్గురు జవాన్లను ప్రథమ చికిత్స చేసి మెరుగైన వైద్యం బీజాపూర్ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ ఫోన్లో అందుబాటులో ఉన్నారు. రజనీకాంత్, చెప్పండి.
షహీదా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో IED బాంబు పేలి ఒక జవాన్ మృతి చెంది మరో ముగ్గురు జవాన్లకు గాయాలైన ఘటన బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి బీజాపూర్ జిల్లా సంబంధించిన డిఆర్జీ జవాన్లు కాస్త నిన్న నిన్న ఉదయం పూట కూంబింగ్ కోసం బయలుదేరారు. మావోయిస్టులు తలదాచుకున్నారనే నేషనల్ పార్క్ అటవీ ప్రాంతం సముద్ర ఏటి ప్రాంతంలో వాళ్ళంతా తలదాచుకున్న సమాచారం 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 మేరకు బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేందర్ యాదవ్ నేతృత్వంలోని ఒక డిఆర్జీ బృందం మాత్రం ఒక కుంబింగ్ వెళ్ళింది. కుంబింగ్ వెళ్ళిన నేతృత్వంలో రాత్రి అక్కడ కొంత బస చేసిన తర్వాత ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల ప్రాంతంలో కుంబింగ్ నిర్వహిస్తున్న డిఆర్జీ జవాన్లు కాస్త అక్కడ మావోయిస్టు అమర్చిన మందు పాత్రపై కాలు వేయడంతో ఒకసారిగా పేలుడు సంఘటన చోటు చేసుకుంది. ఈ పేలుడు సంఘటనలో జవాన్ ఒక జవాన్ అక్కడికక్కడికే మృతి చెందారు. మృతి చెందిన జవాన్ దినేష్ నాగ్ గా గుర్తించారు. మరో ముగ్గురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి. కాళ్లకు, చేతులకు, తల భాగంలో వాళ్ళకి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళందరూ వాళ్ళ ముగ్గురుని కూడా గాయాలైన ఆ జవాన్లు కాస్త అక్కడి నుంచి బీజాపూర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఫస్ట్ ప్రథమ చికిత్స స్థానికంగా అక్కడ అటవీ ప్రాంతంలో చేసి ఆ తర్వాత హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత ముగ్గురు జవాన్లకు మాత్రం ప్రాణాపాయం లేదంటూ మాత్రానికి బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ తెలుపుతున్న పరిస్థితి తాజాగా నెలకొంది. తాజా.
Right, thank you Rajinikanth.